Sir, ముఖ్యంగా ఏ ఎగ్జామ్ అయినా కానీ ఎవరు ఎంత బాగా రాసినా కానీ టాప్గా ప్రిపేర్ అయిన వాళ్ళే బాగా ముందుకు రాగలుగుతారు. అసలు బేసిక్గా ఇవాళ మన టాపిక్ బ్యాంకింగ్ సెక్టర్లో మనం ఎలా బ్యాంకింగ్ ఎగ్జామ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద మనం కరెంట్ అఫైర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అసలు బ్యాంక్ ఎగ్జామ్స్ రాయాలి అన్నా అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుంది? అసలు
ఫ్యూచర్ ఏంటుందమ్మా, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మనుషులు ఉన్నంతకాలం బ్యాంకులు ఉంటాయి. ఓకే, ఎందుకంటే బ్యాంక్స్ మనకి ఎకానమీకి ఒక మంచి బ్యాక్ బోన్ లాగా ఉంటాయి. బ్యాంక్స్ లేకుండా ఎకనామిక్ యాక్టివిటీస్ ఏవి కూడా జరగదు. ఇప్పుడు మనకి 2014లో కూడా జన్ధన్ యోజన అని చెప్పి మోడీ గారు పెట్టి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి అని నిర్దేశించారు. మనకి దాదాపు ఒక 56 కోట్ల వరకు కూడా జన్ధన్ అకౌంట్ కూడా ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు ఇండియాలో దాదాపు 90% మంది పైగా కూడా అకౌంట్స్ అందరికీ కూడా ఉన్నాయి. అకౌంట్స్ ఉంటేనే వాళ్ళకి ఎకనామిక్ బెనిఫిట్స్ అనేవి అందడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్స్ ఉంటాయి, బ్యాంక్స్ ఉంటే బ్యాంక్స్లో పనిచేయడానికి మనుషులు కూడా కావాలి. కాబట్టి బ్యాంకింగ్ రంగం అనేది ఉజ్వలంగానే ఉంటుంది.
ఓకే, అంటే అసలు బ్యాంక్ ఎగ్జామ్ రాయడానికి అసలు ఎలిజిబిలిటీ ఏంటి అంటారు? ఎవరెవరు రాయొచ్చు అసలు?
సాధారణంగా మనకి బ్యాంక్ ఉద్యోగాల్లో క్లరికల్ పోస్టు, ఆఫీసర్ పోస్టు అని రెండు ఉంటాయి. ఎక్కువగా రిక్రూట్మెంట్ జరిగేవి. దీనికి ఇప్పుడు మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ pass అయి ఉండాలి.
Okay
కంపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, 35% వచ్చినా చాలు. ఓకే, పాస్ అయితే చాలు.
okay.
మార్క్స్తో కానీ ఇంకా ఎక్కడ చదివారు, రెగ్యులర్గా కరస్పాండెన్స్ కూడా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, చాలు.
So minimum బేసిక్ మార్క్స్ ఉంటే చాలు.
ఓకే, యూజీసీ రికగ్నైజ్ చేసినటువంటి ఒక యూనివర్సిటీ నుంచి పాస్ అయినట్టు సర్టిఫికేట్ ఉంటే చాలు.
ఓకే, అంటే అది ప్రైవేట్ బ్యాంక్స్కైనా పబ్లిక్ బ్యాంక్స్కైనా కానీ అది సేమ్ వర్తిస్తుంది అంటారా?
ప్రైవేట్ బ్యాంక్స్ వాళ్ళకి వాళ్ళ రూల్స్ అనేవి వాళ్ళు పెట్టుకుంటారు. నేషనలైజ్ బ్యాంక్స్కి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మాత్రం మనకి ఒకే పద్ధతిలో వెళ్తారు.
సో ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది సార్ అసలు?
సాధారణంగా క్లరికల్ ఉద్యోగానికి 28 ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే 20 నుంచి 28.
ఓ
డిగ్రీ అయ్యేసరికి ఎలాగో 21 అయిపోతుంది. ఆఫీసర్కి అయితే మాత్రం 21 నుంచి 30 ఇయర్స్.
ఓ ఓకే. సో ఇప్పుడున్న జనరేషన్కి అండ్ జెన్సీ ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా దీని మీద ఒక అవగాహన కల్పించాలి. అండ్ బ్యాంకింగ్ రంగంలో బాగుంటుంది, ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్తో డిఫరెంట్ డిఫరెంట్ చూస్ చేసుకుంటున్నారు పిల్లలు కూడా. సో మెయిన్ బ్యాంకింగ్ సెక్టర్లో రావాలి అండ్ ఫ్యూచర్ బాగుంటుంది అండ్ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, శాలరీ పరంగా ప్యాకేజెస్ బాగుంటాయి అని మీరు ఎటువంటి భరోసా ఇవ్వగలుగుతారు? <laughs>
నేను భరోసా అయితే గవర్నమెంట్ తరఫున మేము ఇవ్వలేను కదా, కానీ ఒక ఎడ్యుకేషనిస్ట్గా ఈ రంగాన్ని దాదాపు 35 సంవత్సరాలు బట్టి పిల్లలకి మేము తర్ఫీదిస్తున్నాము.
Of course.
మా దగ్గర చదువుకున్న పిల్లలు 27,000 మంది ఇప్పుడు మన బ్యాంక్ ఉద్యోగులుగా ఉన్నారు. సో వాళ్ళందరూ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఇంతకుముందు కస్టమర్కి డైరెక్ట్గా సర్వీస్ అనేది ఉండేది, ఇప్పుడు టెక్నాలజీ బేస్డ్ సర్వీస్ అనేది బ్యాంక్స్ ఇస్తున్నాయి కస్టమర్స్కి. అట్లాగే స్టాఫ్ మీద కొన్ని ఛాలెంజెస్ అనేవి పెరుగుతున్నాయి. వాళ్ళకు కూడా లోన్ రికవరీ కానీ, లేకపోతే కొత్త కొత్త అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, ఈ టాస్క్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. అసలు ఎటువంటి స్ట్రెస్ లేని ఉద్యోగం అయితే ఏది ఉండదు కదా.
కానీ ఒక రకమైనటువంటి సోషల్ స్టేటస్ ఉంటుంది, ఒక రకమైన ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. ఎందుకంటే సమాజానికి ఐఏఎస్ల తర్వాత బ్యాంక్ ఆఫీసర్లే సరైన న్యాయం అనేది చేయగలుగుతారు.
Okay, so first economic sector అనేది కూడా బాగుండాలి. అండ్ వాళ్ళు వీళ్ళ ద్వారా వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ద్వారా మనం బాగుండాలి.
ఎస్, మన ఇండియా మనకి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవ్వబోతోంది. We are aiming at 40, I mean trillions మీద మనం వెళ్తున్నాము. సో డెఫినెట్గా there is a very very huge economic activity.
Okay.